నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల అరవై ఎనిమిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల ఆరు వందల ఎనభై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక్క దినారు మూడు వందల అరవై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట ఏడు దినార్ల నలభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై రెండు దినార్ల ఏడు వందల ఇరవై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఎనిమిది దినార్ల నాలుగు వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల యాభై ఆరు దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల డెబ్బై ఐదు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి యాభై పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై రూపాయల ఇరవై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈ రోజు కువైట్ దినారు రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశం ఉందని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఇవన్న ఈ రోజు కువైట్లో ఉన్న దినారు రేటు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న హింద్